ఇక్కడికి వచ్చేటప్పటికి బేరం ఆడతారు.
బేరం
అదే దీనికి వచ్చేటప్పటికి ఆ ఆ మనస్తత్వం లేదు.
అవును, నాకు సేవ చేస్తున్నారు.
కాబట్టి తల్లిదండ్రులు కూడా మొట్టమొదట వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా చేసుకోవాలి. పిల్లల్ని చదివించేటప్పుడే వాళ్ళకు కూడా కొంత తీసి పెట్టుకొని వెనకేసి పెట్టుకోవాలి. రేపు వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తారు కానీ వీళ్ళ గురించి ఆలోచించేదానికి సమయం ఉండదు. మనం ఆలోచించలేదు కదా. మన తల్లిదండ్రుల కంటే మన పిల్లల గురించి మనం ఆలోచించినప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచించడంలో తప్పేం లేదు. కాబట్టి మొదటి నుంచే మనం జాగ్రత్త పడాలి, అట్లా పెట్టుకోవాలి. జరిగిపోయినటువంటి వాళ్ళ సంగతి ఏంటి అంటే పిల్లల వైపు నుంచి ప్రభుత్వాలు చట్టాలు చేసినాయి. చట్టాల్లో అంతకుముందు లేదు కానీ ఇప్పుడు అసలు చూడకపోతే దానికి ఒక సెక్షన్స్ పెట్టి ఐపీసీలో దాన్ని అమెండ్ అమెండ్మెంట్ కూడా చేసి అది లేకపోతే వాళ్ళకి బోత్ క్రిమినల్ అండ్ సివిల్ చర్యలు తీసుకునే దానికోసం చట్టాలు.
చట్టం చట్టం ఉంది, ఇప్పిస్తుంది కదా
అయితే ఏ తల్లిదండ్రులు కూడా ఎక్కడో ఉంటారు. ఇప్పుడు నిన్న దీనిలో చూసాం, ఒక బిడ్డను చంపేసిన తల్లి, లేదా ఇట్లాంటి ఎక్కడో లక్షకు ఒకటి కోటికి ఒకటి వస్తుంటాయి. కానీ సాధారణమైనటువంటి తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కంప్లైంట్ ఇచ్చేదానికి సిద్ధపడరు. కంప్లైంట్ ఇస్తే కదా వాళ్ళు చర్య తీసుకునేది. నేరుగా వచ్చి ఒక ఎస్ఐ సిఐ వచ్చి వీళ్ళ దగ్గర నుంచి ఏమి తీసుకున్నాడు. కాబట్టి వాళ్ళు ఎవరు ఏం చేయరు. కానీ నైతిక బాధ్యత వహించి ప్రభుత్వాలకు చట్టాలు చేయాలి, వీళ్ళ జీతాల్లో నుంచి కొంత పర్సంటేజ్ ఇవ్వాలి. డెబ్బై వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాయన్నా మొత్తం తీసుకుని ముద్ర పొడుపుగా ఇస్తుంటే వాళ్ళు వాటా తీసుకునేటువంటి తల్లిదండ్రులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది నైతికత ఆచరణలోకి సాధ్యం కాదు. మొదటిది మన జాగ్రత్తలు మనం ఉండటం, వాళ్ళకి చేయాల్సినవన్నీ కూడా చేయాలి, మనం వెనకేసుకోవాల్సింది కూడా పెట్టుకోవాలి. చిట్ట చివరిలో మనం పోయిన తర్వాత తీసుకోవాల్సిందే తప్ప మనం ఉండేటప్పుడు వాళ్ళ మీద మళ్ళీ తిరిగి అడిగేటువంటి పరిస్థితి కూడా ఉండకూడదు.
వీలైనంత వరకు వాళ్ళ మీద ఆధారపడకుండా చూసుకోవాలి.
రెండోది, వాళ్ళు కూడా అవతల వైపు నుంచి ఇవన్నీ కూడా గుర్తు ఎరిగి వీళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అక్కడ అడగకుండానే ఏ తల్లిదండ్రులు కూడా నాకు డబ్బులు పంపించరా అని అడిగేదాకా ఉండరు. నాన్న నీకేం కావాలి, ఇది పంపించమంటావా అది పంపించమంటావా అని అడగతాడా తప్ప వాళ్ళు ఇంకొక రకంగా ఉండరు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి యువతరానికి కూడా మా వైపు నుంచి ఈ తల్లిదండ్రులుగా ఉండేటువంటి వృద్ధ తరమానండి లేకపోతే పెద్దల వైపు నుంచి అప్పీల్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క అవసరాలు గుర్తెరిగి అడగకుండానే వాళ్ళు వాళ్ళ యొక్క సంపాదనలో ఎట్లయితే మీ బిడ్డల కోసం లేకపోతే ఇంకోరి కోసం ఏదైతే చేస్తారో తల్లిదండ్రుల యొక్క అవసరాలను కూడా గుర్తెరిగి వాళ్ళకు కూడా మీ సంపాదనలో వాటా పెట్టాలి అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తాం.
అదొకటి. ఇంకోటి కూడా ఈ రోజు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చూసుకుంటున్నారు. మనం తప్పు పట్టాల్సిన పని లేదు. పిల్లలు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నా వాళ్ళు పంపించడం అన్నీ చేస్తున్నారు. బ్రహ్మాండంగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర పెట్టుకోలేకపోవచ్చు కానీ చూస్తున్నారు. ఏది కావాలని వాళ్ళు లేకపోతే వాళ్ళ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాకపోతే ఒక్కొక్కరు మోకాళ్ళు మార్చుకోవాలంటే నుంచి వస్తున్నాయి, వాళ్ళు పెట్టినాయే కదా. మోకాళ్ళు చిప్పలు చేయించుకోవాలన్నా హార్ట్ చేయించుకోవాలన్నా వాళ్ళు ఇచ్చిన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే కదా అవి చేస్తున్నారు కదా. పోయి తీసుకుపోయి పెట్టుకుంటున్నారు, చూపిస్తున్నారు, ఆ నెలలో రెండు నెలల్లో ఉంచుకుంటున్నారు, పంపిస్తున్నారు. డెబ్బై ఐదు పర్సెంట్ బాగానే చూసుకుంటున్నారు పిల్లలు కూడా. వాళ్ళని కూడా మనం పూర్తిగా తప్పు పట్టలేము.
అందరినీ తప్పట్లేం, ఏదో కొంతమంది
ఏదో ఒకరో ఇద్దరు ముగ్గురు అంతేగాని అంత కఠినంగా ఉండేది. పిల్లలు బాగానే చూసుకుంటున్నారు. ఒక్కటి వాళ్ళ వీలు పడదు తీసుకుపోయి అక్కడ పెట్టుకోవడం, మనం పోతే వద్దన్ను. ఇది మాత్రం జరుగుతుంది.
మనకి ఎక్కడ పొదుబాదు.
మనం బాము, మనం ఉండలేము.
ఈ సమాజంలో ఇక్కడ మనం బతికి అక్కడ పోయి మనం జైలు ఇంచుమించు సెల్ఫ్ ఇంప్రిజన్మెంట్.
మా అన్నయ్య ఉన్నాడు,
కదా. ఆంజనేయులు గారు అక్కడ ఏంటంటే మార్చుకోవాలా, నాకు పొద్దుబాదు, మాకు వీలు కాదు, అక్కడ మాకు అసలు ఏమి ఇది కాదని తప్పదు. తిరగలిగి మనం పక్కన ఇంకా చేయగలిగినప్పుడు అప్పుడు చేస్తున్నాం. కానీ మన మైండ్ సెట్ కూడా మార్చుకొని వాళ్ళకి కొంత ట్యూన్ కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది
బావమరిదే ఉన్నాడు, బావమరిదే ఉన్నాడు.
కూడా ఉంది.
వాళ్ళ అమ్మ బాగాలేకపోతే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి అన్ని చూపించుకున్నాడు, చేసుకున్నాడు. తీసుకుని పెట్టుకోవడానికి కుదరలా.
ఇప్పుడు
ఆ టైంలో కూతుళ్ళు చూసుకున్నారు అంతే కదా.
ప్రతి ఒక్కరిని మనం తప్పు పట్టంలే, ఏదో తప్పు పట్టకూడదు కూడా.
పట్టకూడదు కూడా.
ఏదో కొంతమంది కొంత పర్సంటేజ్ అది కూడా ఉన్నతమైన చదువులు చదివించారు, తమ ఆస్తులు అన్ని వాళ్ళ చదువుల కోసం వెచ్చించారు. చదువుల కోసం వెచ్చించిన తర్వాత చివర్లో ఎవరైతే ముఖ్యంగా కూతుళ్ళైనా కొడుకులైనా ఎవరైనా తల్లిదండ్రులను పట్టించుకున్నప్పుడు ఐపీసీ సెక్షన్స్ అవన్నీ గవర్నమెంట్ అమెండ్ చేస్తుంది. కానీ ఒక చిన్న సూచన, ఉద్యోగం రాగానే వాళ్ళ ఆడబిడ్డలైనా సరే మగబిడ్డలైనా సరే వీళ్ళ అకౌంట్లలో నుంచి ఇద్దరు కానీ ఉంటారు అనుకోండి, each ten percent from the salary from their salary వాళ్ళ జీ వాళ్ళ జీతంలో నుంచి కనీసం పది పది పర్సెంట్ ఇద్దరైతే, ఒకరైతే ఫిఫ్టీన్ పర్సెంట్. దాన్ని మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చట్టసభలన్నింటికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మనం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ విధంగా ఒక చట్టం తెచ్చి ఎప్పుడైతే వాళ్ళ జీతం మొదటి జీతంలోనే తల్లి అకౌంట్లోకి లేదా పేరెంట్స్ ఉమ్మడి ఉమ్మడి జాయింట్ అకౌంట్లోకి కానీ వీళ్ళ అకౌంట్ నుంచి వాళ్ళ శాలరీలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి పడిపోవాలి. ఈఎంఐ ఎట్టయితే బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్ చేస్తా ఉంటారో అదే విధంగా ఇప్పుడు అన్ని బ్యాంక్ శాలరీస్ చేతికి వచ్చే చాలా తక్కువ కాబట్టి వీళ్ళ అకౌంట్లో నుంచి వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉండే అన్ని ప్రభుత్వాలు అన్ని రాజకీయ పార్టీలు మనం ఒక్కరికే కదా అప్పీల్ చేసేది, ప్రతి ఒక్కరికి మీకు ఒక ఆలోచన ఇస్తా ఉన్నాం మేమంతే, చెయ్యండి అని మేమేమి ఖచ్చితంగా చెప్పకుండా మీకు అవర్ హంబుల్ రిక్వెస్ట్, మా మా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ మీ ముందు పెడతా ఉన్నాం, ఒక ఆలోచన మీ ముందు పెడతా ఉన్నాం.
చేస్తే బాగుంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ వృద్ధులైన తల్లిదండ్రుల కోసం తమ బిడ్డలు అంటే బిడ్డల కోసం ఎంతో మంది తమ ఆస్తులన్నీ అమ్ముకొని చివరికి వచ్చేసరికి వృద్ధాప్యంలో ఉత్త చేతులతో నిలబడిపోతా ఉంటారు. వాళ్ళకి ఎంత ఈ విధంగా చట్టం చేస్తే గానీ ఐపీసీ పోలీస్ స్టేషన్ పోయి మా బిడ్డలు మాకు పెట్టలేదు అని చెప్తే బిడ్డల పరువు బాధ్య, కుటుంబం పరువు బాధ్య అనుకునే వాళ్ళు ఎంతో మంది. ఆ విధంగా కాకుండా ఆర్థికంగా ఉన్న స్థాయిలో ఉండే వాళ్ళకి ఇబ్బంది లేదు. ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాల్లోని మంత్లీ పెన్షన్స్ ఉండే పేరెంట్స్ కి ఇబ్బంది లేదు. అది ఇది కాకుండా సాధారణ కుటుంబాలు, భారతదేశంలో ఎప్పుడు కూడా వ్యవసాయ ప్రధాన దేశం ఉంది. మన దేశంలో కులవృత్తులు ఉండే రోజుల్లో ఆ ఆ వ్యవస్థ వేరు. తల్లిదండ్రులు బిడ్డలందరూ ఒకే దగ్గర ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవాళ్ళు కాబట్టి తల్లిదండ్రులు బాగా చూసుకునేవాళ్ళు, ఉన్నంతలో బాగానే చూసుకునేవాళ్ళు. తర్వాత ఏమైంది, ఆధునిక సమాజం ఏమైంది, ప్రతి కుటుంబం కూడా తమ బిడ్డల చదువులని చదువులకు విలువలు ఇస్తా ఉంటారు. చదువుల కోసం సాధారణ కుటుంబీకులు కూడా తమ ఆస్తిపాస్తులు అమ్మి అమ్మి అన్ని అమ్మి బిడ్డల్ని ఉన్నత విద్యావంతులుగా ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడే విధంగా ప్రమోట్ చేస్తూ ఉంటారు. చివరికి వచ్చేసరికి అంతా అయిపోయిన తర్వాత
అనాథాశ్రమం.
అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు ఉత్త చేతల్లో మిగిలిపోతా ఉంటారు. బిడ్డలేమో లక్షణంగా వెళ్ళిపోతా ఉంటారు, దేశ దేశాలకు వెళ్తా ఉంటారు, నగరాలకు వెళ్తా ఉంటారు. ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పినట్టు అక్కడ మనం కొంత మారాలంటే అక్కడ పరిస్థితులకి మారేవాళ్ళు తక్కువ మంది. ఏమంటే జీవితం అంతా ఒక ఇద్దులో బతికి చివరికి పోయిన తర్వాత మారండి అంటే మారాల, తప్పదు. కానీ ఆ విధంగా ఇది కాకుండా మేము ఇక్కడే ఉంటాం అన్నప్పుడు లక్షణంగా వాళ్ళ జీవితంలో ఇద్దరు బిడ్డలు ఉద్యోగాలు అనుకోండి, మినిమం టెన్ పర్సెంట్, లేదు ఒక్కడైతే ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింది వాళ్ళ తదనంతరం బిడ్డలకే ఇస్తారు.
మళ్ళీ మళ్ళీ వాళ్ళకే ఇస్తారు, వాళ్ళకే ఇస్తారు.
ఎవరికి ఇస్తారు? వాళ్ళకే ఇస్తారు. ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పిన మనస్తత్వాలు కూడా చాలా ఉన్నాయి. డెబ్బై వేలు పెన్షన్ వచ్చాయని ఏడు వేలు వాత్సల్య అనాథాశ్రమంలో ఉండి వృద్ధాశ్రమం వృద్ధాశ్రమంలో ఉండి ఏడు వేలు ఇవ్వయా నెలకంటే దానికి బాధపడి ఆరు వేలకు చేస్తారా, ఐదు వేలకు చేస్తారా, ఇట్లాంటి మనస్తత్వాలు కూడా ఉంటాయి.
పెద్దోళ్ళే అంత మంచోళ్ళేం కాదు,
రిటైర్డ్ అయిన వాళ్ళకి రిటైర్డ్ అయిన టీచర్లు ఉన్నారు, హెడ్ మాస్టర్లు ఉన్నారు, అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమం ఉన్నారు, వృద్ధాశ్రమం
పెద్దోళ్ళంతా మంచోళ్ళేం కాదు. టిఎన్ శేషనే ఉన్నారండి. చీఫ్
అనాథాశ్రమం వేరు, వృద్ధాశ్రమం.
అనాథ అనాథ వృద్ధాశ్రమం
వృద్ధాశ్రమం వృద్ధాశ్రమం
ఓల్డ్ ఏజ్ హోమ్ లో టిఎన్ శేషన్ గారే ఉన్నారు. మాకు చూసారో లేదు పేపర్లో, ఆ చీఫ్ ఎన్నికల కమిషనర్ ఉన్నారు.
ఎలక్షన్ కమిషన్
వాళ్ళకి ఇష్టపడే పోయారు. ఎందుకు ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఆ టైం పెడతారు, హాయిగా తిన్నాడు ఉంటే పోలేదు. మన ఈ వయసులో బయట చేసేది ఏముంది?
వెళ్ళిపోయాడు మంది.
ఎవరు మనస్తత్వం అది, రకరకాల మనస్తత్వాలు.
రకరకాల రకరకాల
ఎస్ ఎస్ రిమోట్ ఇంతటితో ముగిస్తా ఉన్నాం. ఒకవేళ ఇంకా వాళ్ళకు విలువైన అభిప్రాయాలు ఉంటే వాట్సాప్ లో వ్యక్తిగతంగా kavali pundarik ఛానల్కి పంపిస్తే ఎడిట్ చేసి మొత్తం చర్చని ఆ kavali pundarik YouTube ఛానల్లో ప్రమోట్ చేస్తాము. విఘ్నులైన ప్రజలందరికీ, భారత ప్రజలకి, ప్రపంచ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ తల్లిదండ్రులు చివరికి వచ్చేసరికి వృద్ధ వృద్ధాప్యంలో ఇబ్బంది పడకుండా ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తే, ఇంకా మంచి సూచనలు ఇచ్చి ఏ విధంగా పరిష్కరిస్తే బాగుంటుందో ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఆలోచించి సలహాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. నమస్తే.
సరే సార్.
పాల్గొన్న పెద్దలందరికీ kavali pundarik YouTube channel తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఓకే.